తెలంగాణ హైకోర్టుకు కొత్త C J justice Aparesh Kumar Singh collegium సిఫార్సు, రాష్ట్రపతి ఆమోదం, ఉత్తర్వులు జారీ. తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు కొత్త ప్రధాన న్యాయమూర్తిని కేంద్ర ప్రభుత్వం నియమించింది.
ఆహా. నువ్వు నైట్ డ్రెస్సులు అయితే కొత్తగా ఉన్నాయనుకున్నా, నైట్ డ్రెస్సులు.
ప్రస్తుతం త్రిపుర హైకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా సేవలందిస్తున్న జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ తెలంగాణ హైకోర్టుకు సీజేగా నియమితులయ్యారు. ఈ మేరకు కొలీజియం సిఫార్సును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సోమవారం ఆమోదించారు.
నైటీ వేసేసుకుంటున్నా
ప్రస్తుతం తెలంగాణ హైకోర్టు తాత్కాలిక చీఫ్ జస్టిస్గా ఉన్న సుజయ్ పాల్ను కలకత్తా హైకోర్టుకు బదిలీ చేస్తూ కొలీజియం సిఫార్సు చేసింది.
తెలుసా? నైటీ వేసుకుంటారా? అప్పుడే బ్యాగులు వేసేసుకున్నావు, బ్యాగులు చదివేసుకున్నా.
అపరేష్ కుమార్ సింగ్ ఏకే సింగ్ పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఏడున జన్మించారు. ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి ఎల్ఎల్బి పట్టా పొందిన ఆయన పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల వరకు ఆంధ్ర ఉత్తరప్రదేశ్ హైకోర్టులో న్యాయవాదిగా పనిచేశారు.
ఇస్త్రీకి ఇచ్చావా?
ఆ తర్వాత రెండు వేల ఒకటిలో జార్ఖండ్ హైకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసిన అపరేష్ కుమార్ సింగ్ రెండు వేల పన్నెండు జనవరి ఇరవై నాలుగున జార్ఖండ్ హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా నియమితులయ్యారు.
బట్టలోడు వస్తాడు, ఫోన్ చేయి.
అనంతరం రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి జార్ఖండ్ రాష్ట్ర న్యాయ సేవా అథారిటీ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా అపరేష్ కుమార్ అయితే నియమితులయ్యారు.
లాస్ట్ నైట్ డ్రెస్సులు వేసేసుకుంటున్నాడు. చిన్నపిల్ల కొంచెం వేసేది.
ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జార్ఖండ్ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదిహేను త్రిపుర హైకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొంది తెలంగాణ హైకోర్టు ప్రజెంట్ అయితే ఉన్నారు.
ఈ ఈ ఉంటాయి కదా గోల్లో లాస్ట్ టీ షర్ట్లు అయితే అయితే బాగుంటాయి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే తెలంగాణ హైకోర్టు సీజేగా నియమితులయ్యారన్నమాట. సో ఈయన మనకు తెలంగాణకు సంబంధించి ఒక ప్రజెంట్ అయితే హైకోర్టు చీఫ్ జస్టిస్ అనమాట హైకోర్టుకి సంబంధించి.
ఏమంటున్నాడు అనుకుంటున్నావు? లగ్గీలును టీ షర్ట్లు అంటే అలాగే ఏమంటున్నా.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.